హాయ్ అండి, ఇక్కడైతే నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నేను ఏం టిఫిన్ చేస్తాను, పిల్లలకు బాక్సు, అలాగే మధ్యాహ్నం భోజనానికి ఈరోజు ఏంటి స్పెషల్ అనేది ఈ వీడియోలో అయితే మీరు చూస్తారు. వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా చూసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి పాలైతే నేను మామూలుగా రోజు ఎలా చేస్తానో పిల్లలకి పాలైతే ఇక్కడ కలుపుతున్నాను బూస్ట్ వేసిచ్చి. ఇంతకుముందు మా పెద్దోడు పాలు తాకపోయండి. నేను రోజు చెప్తానే ఉంటాను, పెద్దగా అయినిచ్చి మనం పాలు ఎలాగో తాగము, బూస్టు హార్లిక్స్లు కాఫీనో టీనో ఏదో ఒకటి అలవాటు ఉంటుంది కదా నాన్న, ఇప్పుడు కొంచెమన్నా తాగితే బాగుంటుంది, కొంచెం తాగుతా ఉండు, వేడి వేడిగా వేసిస్తాను అంటే సరేలేమ్మా చెప్పంగా చెప్పంగా తాగుతా ఉన్నాడు అన్నమాట ఈ మధ్య. ఇంకా ఇద్దరికి అయితే నేను పాలు కలిపి పక్కన పెట్టాను. పెద్దోడు లేచి మొహం అయితే కడుక్కుంటున్నాడు. అంత లోపల మాకు కూడా కాఫీ అయితే రెడీ చేసేసుకున్నామండి. ఇంకా నేను కాఫీ తిరగొట్టే లోపల వడగట్టేశాను కదా కాఫీను. ఇక్కడ బూస్టు నేను తిరగొట్టి ఆల్రెడీ పెట్టేశాను. ఇంకా పెద్దోడు మొహం కడుక్కొని వచ్చేస్తానే తనకైతే పాలు వేసిస్తున్నాను. చిన్నోడికి గిన్నెలో అలాగే పెట్టేశాను అనమాట. ఇక్కడ పెద్దోడు వస్తానే మా పెద్దోడికైతే పాలైతే వేసిచ్చాను గ్లాస్లోకి. ఇంకా మా కాఫీ కూడా వడగట్టేశాను కదా. ఇక్కడ నేను కాఫీ తాగేసి ఇంకా వాషింగ్ మిషన్లోకి గుడ్డలు అయితే వేయాలండి. గుడ్డలన్నీ ఉన్నాయి. ఇంకా అక్కడ వాషింగ్ మిషన్లోకి గుడ్డలు కూడా వేసేస్తాను. ఇప్పుడు ఈరోజు టిఫిన్ అయితే నేను దోశ వేద్దాం అనుకుంటున్నాను. ఇంకెలాగో చట్నీ అయితే చేసేస్తాను. శనగిత్తనాలు ఆల్రెడీ చూపించాను కదా, వేయించి పెట్టేసుకున్నాను. శనగిత్తనాలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేయించేసాను. ఇంకా చట్నీ చట్నీను దోశ కదా, ఎంతసేపు అవుతుంది, వేడి వేడిగా వేసిస్తే పిల్లలు తినేస్తారు. అందుకనేసి ఇక్కడ ఇంకా మా చిన్నోడైతే ఇంకా పడుకునే ఉన్నాడు ఈరోజేమో మరి. ఇంక అందుకనేసే ఇక్కడ నేను గుడ్డలన్నీ ఉన్నాయి కదా వాషింగ్ మిషన్లోకి వేసేసి ఇంకా టిఫిన్ అయితే దోశ వేస్తాను. బాక్స్ కూడా పిల్లలకి నేను దోశ వేసిన రోజు అన్నం చేస్తే నాకు దోశ కట్టి అని అడుగుతారు. అందుకనేసి నేను దోశ చేసిన రోజు అన్నం ఏమీ చేయనండి. ఇంకా దోశ అలాగే చట్నీనే కట్టించేస్తాను ఇద్దరికి కూడాను. దోశ అంటే ఇంక ఇష్టంగానే తింటారు పిల్లలు, ఏది ఇష్టంగా తింటే ఇంక అదే పెట్టివ్వాలి కదా. అందుకనేసి ఇక్కడ నేను ఇంకా దోశ చట్నీనే ఉన్నీలే ఇంకా బాక్స్ కూడా అనేసి ఇంకేమీ చేయలేదు. ఇంకా వాషింగ్ మిషన్లో గుడ్డలన్నీ వేసేసాను కదా. పిల్లలకైతే ఇక్కడ వేడి నీళ్ళు అయితే కాగబెట్టి పోస్తున్నాను. అది కెటిలండి, దాంట్లో నీళ్లు పెట్టేస్తే వేడైపోతాయి. మనకి ఐదే నిమిషాల్లో వేడవుతాయి అన్నమాట నీళ్ళు. ఇంకా అలాగే నేను రోజు దాంట్లో పెట్టేసి ఆ వేడి నీళ్ళే బాటిల్లోకి అయితే పట్టేస్తాను అనమాట. ఇంకా టైం ఉంది కదా, బాటిల్కి పట్టేసి పక్కకు పెట్టేస్తే ఆ పని అయిపోతుంది. అంత లోపల చట్నీలేకి నేను ఇక్కడ ఈరోజు వచ్చేసి రెండు రకాల చట్నీ అయితే చేస్తున్నాను. ఒకటి మామూలుగా రోజు చేసుకునే శనగిత్తనాల చట్నీ. ఇంకా దోశ పోసినప్పుడు నేను ఎర్రకారం అనేసి ఉత్త టమోటాను, ఒకటి ఎర్రగడ్డ, తెల్లవాయి, కారపొడి, ఉప్పు వేసి ఆడిచ్చేదనమాట. అంతే. ఇంకా అది దోశలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది చట్నీ. అది చట్నీ మన శనగిత్తనాల చట్నీను అలాగే ఆ రెడ్ చట్నీ రెండు వేసుకొని తింటే టేస్ట్ అయితే నాకు ఆ రెండు కాంబినేషన్ చాలా బాగా నచ్చుతుంది అన్నమాట. అందుకోసం అనేసి ఇక్కడ నేను టమోటాలని ఇలాగా రెండు అయితే తీసుకున్నాను టమోటాలు. ఇలాగ టమోటాలని కట్ చేశాను. తెల్లవాయలు ఒలిచాను కదా, ఆ తెల్లవాయలు అలాగే ఉల్లిపాయ ఎక్కడైతే కట్ చేసి వేస్తున్నాను అనమాట. ఇంకంతే, మనం ఈ చట్నీలకి ఏమీ వేయనవసరం లేదు. టమోటా, ఉల్లిపాయ, వెల్ తెల్లవాయలు, కొంచెం ఉప్పు, కొద్ది కారం పొడి కొద్ది కారం పొడి వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకుంటే మనకి తర్వాత ఇదంతా కూడా ఏం అవసరం లేదనమాట. ఇంకా డైరెక్ట్గా అలాగే తినేయచ్చు మనం దోశలేకి. ఇది నేను దోశ వేసుకున్నప్పుడల్లా వేసుకుంటాను, కానీ నాకు చిన్నోడికి ఎక్కువ నచ్చుతుంది ఈ చట్నీను. మా పెద్దోడు వాళ్ళ నాన్న అయితే తినరండి దీన్ని, ఉత్త శనగిత్తనాల చట్నీ లేదా ఆలు చేస్తే ఆలు అవొకటే తింటారు. నా నేను బాగా తింటాను, మా చిన్నోడు కూడా తింటాడనమాట. ఇక్కడైతే చట్నీలు రెండు ఆడిచ్చేసుకున్నాను. ఇంకా దోశ పిండే కలిపేసుకుంటున్నాను. ఇక్కడ కొద్దిగా సోడా పొడి వేసుకొని, ఇక్కడ సోడా పొడి వేసేసిన తర్వాత ఇంకా ఉప్పు అయితే వేసేస్తానండి. ఇప్పుడు మీకు దోశలు ఎప్పుడైనా తెల్లగా వస్తున్నాయి అన్నప్పుడు ఇలాగ దోశపిండి కలిపేటప్పుడు ఉప్పు సోడా పొడి వేసుకుంటారు కదా, అప్పుడు కొద్దిగా చక్కెర అయితే వేసుకొని కలిపేసుకొని వేసుకోండి, దోశలు ఎర్రగా వస్తాయి బాగా. ఈ టిప్పు మీలో ఉపయోగపడుతుందని చెప్తున్నాను మీకు ఎవరికైనాను. ఒక్కసారి దోశలు తెల్లగా వచ్చినప్పుడు ఇలాగ చక్కెర వేసుకొని చూడండి, ఎలా వచ్చాయనేది కామెంట్ అయితే చేయండి. నాకు అలాగ చెప్పారనమాట, చక్కెర వేసుకొని చేస్తే ఎర్రగా వస్తాయని. నేను కూడా ట్రై చేశాను. ఎప్పుడైనా తెల్లగా వస్తాయి కదా మనకి, అలాంటప్పుడు ట్రై చేశాను, బాగా ఎర్రగానే వస్తాయన్నమాట. ఇక్కడ దోసపిండి కలిపి పెట్టేశాను. అలాగే శనగిత్తనాల చట్నీను రెడీగా ఉంది. అలాగే ఎర్ర ఎర్రగారం అంటాం కదా, అది కూడా చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకా పెనుమైతే వేడైపోయిందండి. ఇంకా దోశలు అయితే వేసేస్తాను ఇక్కడ. ఇలాగా దోశలు వేసేస్తే ఇంకా పిల్లలకి టైం ఇంకా ఉంది కదా, నిదానంగా తింటారు పిల్లలు. ప్రొద్దున్నేనే ఇక్కడ చట్నీను దోశ ఇలాగైతే చేశాను. బాక్స్ కూడా ఇదే కట్టిస్తున్నాను కదా ఈరోజు. ఇంకా ఈరోజు వచ్చేసి ఈ వీడియో తీసినప్పుడైతే మాల్పున్నమండి ఆ రోజు. ఇంకా మాల్పున్నమి అంటే గ వినాయకుడి పండగ అంతా అయిపోయిన తర్వాత పున్నం వస్తుంది కదా, ఆ పున్నాన్ని మా సైడ్ అయితే మాల్పున్నం అనే పిలుస్తాము. మనకు పల్లెటూర్లలో మాల్పున్నమి అంటే చికెన్లు మటన్లు తెచ్చుకొని అయితే తింటామండి. ఇక్కడ నేను ఈ వీడియో చేస్తుండేది కూడా మాల్పున్నమి రోజు రోజు వీడియోను.
ఇక్కడైతే ఇంకా ప్రొద్దున్నే టిఫిన్ ఎలాగో దోశ చేసుకుంటున్నాం కదా, మధ్యాహ్నము నేను ఇంటికి వచ్చేటప్పుడు చికెన్ తెస్తానులే అని చెప్పారు వాళ్ళ నాన్న. ఇంకా సరేలే మధ్యాహ్నము చికెన్ చేయొచ్చు, చిన్నోడు ఒంటి గంటకు అలా ఇంటికి వస్తాడు, పెద్దోడు మూడున్నరకు వస్తాడు కదా, చేసి పెట్టింటే పిల్లలు తింటారులే అనేసి ఇంకా మధ్యాహ్నం వచ్చేటప్పుడు నేను తీసుకొస్తానులే అని చెప్పాడు వాళ్ళ నాన్న. ఇంక ఇక్కడ పిల్లలకైతే దోశలు అయితే వేసేసి నేను బాక్సులు అయితే కట్టేసాను. ఇక్కడ క్యారీలేకి అన్నీ పెట్టేశాను. వాటర్ బాటిల్స్ కూడా ముందే నింపి పెట్టాను కదా నేను. ఇక్కడ బ్యాగుల్లోకైతే అన్నీ పెట్టేస్తున్నాను. ఇలాగ అన్నీ పెట్టేసేసి కర్చీఫ్లు కూడా నేను ఒక్కొక్కరి బ్యాగులోకి ఒక్కొక్కరికి పెట్టిస్తాను. మరి యూనిఫామ్లోకి కూడా పెట్టిస్తానండి కర్చీఫ్లు. ఇలాగ రోజుకి నాలుగు కర్చీఫ్లు అయితే నాకు కావాలన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యారీ బ్యాగ్లోకి ఒక్కొక్క కర్చీఫ్ పెట్టిస్తానా, పిల్లలిద్దరికీ యూనిఫామ్లోకి ఒక్కొక్క యూనిఫామ్లోకి కర్చీఫ్ కూడా పెట్టించేస్తాను. అలాగ నాలుగు నాలుగు కర్చీఫ్లు అయితే పడతాయి రోజు నాకు. ఇంక ఇలా క్యారీలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా ఇవన్నీ బయటికి పెట్టేసేసి మా చిన్నోడికి నేను యూనిఫామ్ వేస్తాను రా అంటే, లేదు ఈరోజు నేను నాన్నతో వేయించుకుంటా అని వాళ్ళ నాన్నతోనే వేయించుకుంటున్నాడు. సరేలేప్ప మీ నాన్నతోనే వేయించుకో అని చెప్పేసి నేనైతే ఇక్కడ పెద్దోడితో మాట్లాడుకుంటూ వేస్తున్నాను. మా చిన్నోడు నాతో ఎందుకు వేయించుకో మోక్షి అని అడిగితే, నేను వద్దు నాకు, నేను నానే వేస్తాడు అని అయితే చెప్తున్నాడు ఇక్కడ. మరి నాకు స్కూల్కి నువ్వు వస్తావా, ఎన్ని గంటలకు వస్తావు, వెళ్ళేటప్పుడు ప్రతిరోజు అయితే అడుగుతాడండి నన్ను. ఎందుకంటే వాళ్ళ నాన్న మధ్యాహ్నం ఎప్పుడో ఉండేదన్నమాట. నేనే చాలాసార్లు అయితే పిలుచుకొస్తాను కదా, వాళ్ళ నాన్న ఉన్నప్పుడైతే వాళ్ళ నాన్న పిలుచుకొస్తారు. ఇంకా వాళ్ళ నాన్న రోజు అయితే ఉండడు కదా, ఇంకా నేనే పిలుచుకొస్తాను, నువ్వు ఎన్ని గంటలకు వస్తావు అని అయితే నన్ను అడుగుతున్నాడు. నేను వస్తానులే నాన్న, వన్ ఓ క్లాక్ వస్తాను, నిన్ను పిలుచుకొస్తానులే అని అయితే చెప్తున్నానండి. ఇక్కడ సాక్స్లు ఇద్దరికి ఒకటే ఇచ్చారా, దాని సైజులు ఒక్కొక్కటి చిన్నగా ఉంటాయి, ఒక్కొక్కటి పెద్దగా ఉంటాయి వేసుకొని. అందుకని ఇక్కడ నేను సాక్స్లు ఎవరివి ఇవి అని అయితే చూసి ఇద్దరికి ఇచ్చేసాను అనమాట. ఎవరెవరి వాళ్ళకైతే ఇస్తున్నాను. కలర్లు ఇద్దరివి ఒకటే కదా, సైజులు ఏమంటే చిన్నోడివి కొద్దిగా చిన్నగా ఉంటాయి, పెద్దోడివి కొంచెం పెద్దగా ఉంటాయి. దాన్ని చూసి నేనైతే ఇస్తాను, సపరేట్గా పెట్టింటాను. ఈ పిల్లలన్నీ కలిపేస్తూ ఉంటారు గుడ్డల్లోనూ. పెట్టిండేటి పెట్టిండేటి ఒక్క చోట అయితే పెట్టరు, ఇద్దరు సెల్ఫ్లు మార్చుకుంటూనే ఉంటారు. అవి అవి ఇక్కడ ఇవి అక్కడ పీక్కుంటా. ఇక్కడ ఇద్దరు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. వాళ్ళ నాన్న అయితే వదిలేసి వస్తున్నాడండి బండిలోని. ఇంకా బండిలో వెళ్దాం ప్లీజ్ నాన్న అని అయితే అడిగారు, అందుకని బండిలోనే పిలుచుకుపోతున్నారు. స్కూల్ అయితే పక్క సందులోనే ఉందండి, కానీ బండిలోనే వెళ్దాం అంటారు వీళ్ళు. సరేలే పిల్లలు ఎందుకు కాదనల్లా అనేసి వాళ్ళ నాన్న అయితే ఇక్కడ బండిలోనే ఎక్కించుకొని బాయ్ అయితే చెప్పేసి వెళ్తున్నారనమాట.
ఇంక ఇక్కడైతే పిల్లలైతే వెళ్ళిపోయారు స్కూల్కి. ఇంక ఇక్కడ ఇప్పుడు మేము ఇంకా టిఫిన్ అయితే చేసేసుకోవాలి. టిఫిన్ చేసేసుకొని ఇంకా సామాన్లు అన్నీ ఉన్నాయి కొన్ని కడిగేటివి, ఇంకా సామాన్లు అయితే కడిగేసుకోవాలి. ఇంకా వాళ్ళ నాన్న కూడా టిఫిన్ తినేసి బయటికైతే వెళ్ళిపోయారు. ఇంకా అదే చెప్పాను కదా మధ్యాహ్నం వచ్చేటప్పుడు చికెన్ తెస్తానని. ఇంక ఇక్కడ నేను దోశ వేసుకొని తినేసి ఇంక ఈ సామాన్లన్నీ కడిగేసేసాను. ఇంకా మధ్యాహ్నము వాళ్ళ నాన్న వచ్చేసి చికెన్ అయితే తీసుకొచ్చారండి. ఇది వచ్చేసి నేను కట్ చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి మేము కోడే తీసుకుంటాము. ఎందుకు అంటే మనకి కేజీ చికెన్ కంటే కోడి కూరే కోడి కొనుక్కుంటేనే మనకి తక్కువ పడుతుంది డబ్బులు, అలాగే మన కూర కూడా ఎక్కువ వస్తుందన్నమాట. నేను ఇక్కడ మసాలా కోసం అనేసి మిరియాలు, జీలకర్ర, చెక్క, ఏలక్క బుడ్డలు, అలాగే అల్లము, బా కొద్దిగా కాజు, ఎండు కొబ్బరి, ఒక టమోటా, ఉల్లిపాయనైతే తీసుకున్నాను. అవన్నిటిని ఇప్పుడు మిక్సీ అయితే చేసేసుకోవాలి. ఇంకా బోన్లెస్గా అది ఎమకలు లేకుండా ఆ బాక్స్లో ఉంది కదా ఆ చికెన్ అయితే పక్కనకైతే కోసేసి పెట్టాను. ఆ పిల్లలకి కబాబ్ చేసిద్దాంలే అనేసి, ఇంకా మిగతాది చికెన్ కూర అయితే చేద్దాంలే అనేసి ఇంక పక్కన సపరేట్ అయితే కట్ చేసి అయితే పెట్టేశానండి. ఇంకా మసాలా అయితే కూడా ఆడిచ్చేసాను కదా, ఇంకా మసాలా కూడా పక్కనైతే పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని కడాయి అయితే పెట్టుకున్నాను. ఇక్కడ కడాయి పెట్టేసుకొని తర్వాతకు సరిపడా నూనె అయితే వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు మసాలా కూర చేసినా కూడా ఇలాగ ఆయిల్ వేడైతేనే మసాలా ఆడిచ్చింటాం కదా, ఆ మసాలానైతే ఇందులోకైతే ఇలాగ వేసేసుకొని నీళ్ళు ఆ గిన్నె మిక్సీ గిన్నె తొలిపేసి ఆ నీళ్ళు కూడా అందులోకి వేసేసి కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేస్తాను. మొత్తం కూరకి ఎంత అవసరమో అంతా కూడా ఇప్పుడే వేసేస్తానండి నేను. ఇలాగ వేసేసుకొని గెంటితో ఇలాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగ ఒక్కసారి అంతా కలిసేటట్టు కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా మనకి దగ్గర పడుతుంది మసాలా. ఇలాగ ఉడికినిచ్చుకున్న తర్వాత కొద్దిగా దగ్గరకు అయింది కదా మసాలా. ఇప్పుడు చికెన్ని కడిగి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ చికెన్ అంతా ఇందులోకి ఇలాగ వేసేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టుగా ఇలాగంతా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. మనకి చికెన్లో ఉండే వాటర్ అంతా వస్తాయన్నమాట. ఇప్పుడు అంత లోపల అది వాటర్ అంతా వచ్చి ఉడికే లోపల ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఎమకలు ఎమకలు లేకోకుండా ఆ పీసుల్లో కట్ చేసి పక్కన అయితే పెట్టుకున్నాను. దాంట్లోకి ఉప్పు, కారము, గరం మసాలా, ధనియాల పొడి, అలాగే కొద్దిగా మైదా, కార్న్ఫ్లోరు, అలాగే ఒక నిమ్మకాయనంతటిని ఇలాగా పిండేసి ఇలాగ మొత్తం చికెన్కి కలిసేటట్టుగా అయితే ఇలా కలుపుకోవాలన్నమాట.
మనము చికెన్ కడిగి తీసుకున్నాను కదా, ఆ వాటరే సరిపోతాయి మనకి, ఇంకేం వాటర్ వేసుకోని అవసరం ఉండదనమాట. ఇలా కడిగి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లోకి అయితే పెట్టేస్తాను. సాయంకాలం పిల్లలకైతే కబాబ్ చేసి ఇస్తాను ఇది నేను. ఇక్కడ చూడండి, మనకి చికెన్లో నుంచి వాటర్ అంతా వచ్చేసింది కదా, ఆల్రెడీ కొంచెం అంతా ఇబిరిపోయింది. ఇలాగ ఒక్కసారి కలిపేసుకొని ఇలాగా ఇప్పుడు ఇందులోకి కారం వేయలేదు కదా నేను, చూసుకొని అయితే కారం వేసుకోవాలి. ఎందుకు అంటే మనం మిరియాలు ఆల్రెడీ మనం మసాలా ఆడించినప్పుడు మిరియాలు వేసాను అందులోకి, అందుకని ఇక్కడ కారం చూసుకొని అయితే వేసేసుకొని అలాగే ధనియాల పొడి అయితే వేస్తున్నాను. ధనియాల పొడి కారం పొడి వేసిన తర్వాత ఇలాగ కూర అంతటిని ఒక్కసారి అలా కలిపేసుకొని నీళ్ళు ఒకటిన్నర గ్లాస్ అయితే వేసేసుకున్నాను నేను. వేసేసుకొని ఇంకొకసారి అలా కలిపేసి మూత అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి చికెన్ ఉడకాలి కదా, ఇంకా అర్ధమైతే ఉడికిపోయింది మనకి, ఇంకొక హాఫ్ ఉడకాలి కాబట్టి ఇలాగా చూడండి మన కూర కూడా దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు గరం మసాలా అయితే వేస్తున్నాను ఇందులోకి. గరం మసాలా వేసేసి ఇంకా లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి అలా గెంటితో కలిపేసుకోవాలి. ఇలాగ గెంటితో కలిపేసుకుంటే మనకి చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నేను ఈ చికెన్ కర్రీ గోళం ఉంది కదా, అది అటుపక్కకు పెట్టేసుకుంటాను. ఇప్పుడు నేను నేను చికెన్ని ఎప్పుడు చేసినా కూడా ఇలాగ కొత్తిమీర ఇది కరివేపాకును పచ్చిమిరపకాయలు లాస్ట్లో ఇలాగ నూనెలో వేయించి ఇలాగ చికెన్ లేక అయితే వేసేస్తాను. వేసేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేస్తున్నామంటే మనము స్టవ్ ఆఫ్ చేసి ఈ పని చేసుకోవచ్చు. ఇలాగ వేసినామంటే ఆ చికెన్ మంచి వాసన వస్తుంది, ఎందుకంటే పచ్చి కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసాను కదా, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. నేను పిండి ఆల్రెడీ తడిపి కూడా పెట్టేసుకున్నాను పక్కన. ఇంక ఇక్కడ పూరీలు అయితే అన్నీ తిక్కుకొని ఆయిల్ అయితే పెట్టాను స్టవ్ మీద. ఆయిల్ వేడయ్యే లోపల ఇక్కడ చికెన్ కర్రీ అయితే చూపిస్తున్నాను మీకు. నేను ఇది కరివేపాకును పచ్చిమిరపకాయ ఆయిల్లో వేయించి వేసాను కదా, ఇలాగ వేసేసుకొని మూత పెట్టేసి కొద్దిసేపు వదిలేస్తే ఆ ఫ్లేవర్ అంతా చికెన్కి పడుతుంది. ఇలాగ మళ్ళీ కలిపేసుకుంటే మంచి వాసనతో చికెన్ కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి ఎప్పుడైనాను. ఇంకా చాలా రోజులు అయిపోయింది పూరీలు చేయక, అందుకనేసి పూరీలు అయితే చేస్తున్నానండి. పిల్లలకు కూడా ఇష్టమే పూరీ చికెన్ తినేది. ఇక్కడైతే పూరీలు అన్నీ రెడీ చేసేసాను. ఇంకా ఈరోజు మా ఇంట్లో నేను చేసిన స్పెషల్ అయితే ఇదేనండి. మరి మీ ఇంట్లో మీరేం చేసుకున్నారు అనేది కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. Thanks for watching.